Hi friends, welcome to the BR farms. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపించేది మందు వచ్చేసి కోళ్ళకు డీవార్మింగ్ సంబంధించింది ఫ్రెండ్స్, ఆల్బూమర్. కొత్తగా ఎవరైనా డీవార్మింగ్ చేసేవాళ్ళు <clears throat> దీని పేరు తెలియకపోయినా మెడికల్ షాప్కి వెళ్ళి, అంటే వెటనరీ మెడికల్ షాప్కి వెళ్ళి ఆల్బూమర్ డీవార్మింగ్ సంబంధించింది ఏమంటే ఇస్తారు ఫ్రెండ్స్. మనం అయితే ఈరోజు అయితే అంటే తేదీ వచ్చేసి 21వ తారీఖు మనం డీవార్మింగ్ చేయడం జరిగింది. మన ఫ్రెండ్ తోయిద్ వచ్చాడు డీవార్మింగ్ చేయడానికి. ఒక్కరితో అయితే కలవదు కదా, మొత్తం ఒక 80 వాటికి చేసాము, పిల్లలు పెద్ద అన్నీ కలిపి కూడా. ఈ కోళ్ళకి హాని చేయడానికి వీడియో చేయట్లేదు ఫ్రెండ్స్, ఓన్లీ education purpose మాత్రమే చేస్తున్నాము. ఎవరైనా కొత్తగా చూసి నేర్చుకుంటారు, వాళ్ళ కోళ్ళకి డీవార్మింగ్ చేస్తారు అనే ఒక ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు కోళ్ళకు సంబంధించినవి వీడియోస్ అనేది ముందు చేస్తూ ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు కనపడేవాడి ఫ్రెండ్ తోహిద్. ప్రతిదానికి కూడా చిన్నవాటికి వచ్చేసి 0.5 ml, పెద్దవాటికి కేజీ పైన వాటికి 1.5 ml, 1 ml అలా ఇచ్చేయము. మొత్తానికైతే డీవార్మింగ్ అయితే చేసాము. చూస్తున్నారా, డైరెక్ట్లు పట్టుకొని నోట్లో వేసేయటమే. చిన్నగా వేయాలి ఫ్రెండ్స్, మరీ స్పీడ్గా ఫోర్స్ కూడా నొక్కొద్దు, చిన్నగా వేయాలి. ఎందుకంటే వాటికి సరాని తగిలితే కోడి మందు వేసిన తర్వాత కిక్ మని ఇట్లా నోరు ఇట్లా చూసుకుంటే వాటి వల్ల మందు కిందకు పోతుంది. అదే చిన్నగా వేస్తే అది మింగేస్తుంది. దానికోసమే చెప్పడం జరుగుతుంది. మన ప్రతి రెగ్యులర్గా కూడా వీడియోస్ అనేవి చేస్తాము. నెక్స్ట్ వీడియోలో కోడి పేను పోవడానికి ఏ మందు వాడాలి, అది ఎలా వాడాలి అనేది కూడా వీడియో చేస్తాను. నచ్చితే చూడండి ఫ్రెండ్స్. మన పిల్లలు అని ఇప్పుడు మా ఫస్ట్ బ్యాచ్ కొత్త బ్రీడర్ ఫస్ట్ బ్యాచ్ మొత్తం పిల్లలు అయితే మనం ఉంచాము. ఒక 50 నుంచి 70 పిల్లలు అయితే ఉంటాయి. ఎందుకంటే అది చూద్దాము ఎలా వస్తాయి ఏంటనేది, దానికోసం అయితే మనం అయితే ఉంచడం జరిగింది. పిల్లలు అసలు బ్యాచ్ ఒక్క పిల్ల కూడా అమ్మలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.